Hi, welcome to our channel. దేశవ్యాప్తంగా నేడు రైతులకి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులు అనేవి విడుదల కావటం జరిగింది. ఈ పంతొమ్మిదో విడతకి సంబంధించిన పేమెంట్ స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియోను రూపొందిస్తున్నాము. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే పైన వీడియోలో చెప్తున్న విధంగా మీకు PM కిసాన్ వెబ్ పోర్టల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ దగ్గర మీ యొక్క PM కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ గుర్తు లేకపోతే నో your registration number అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు మరొక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్ అని రెండు ఆప్షన్స్ అనేవి మీకు కనబడతాయి. ఇక్కడ మీరు ఏదో ఒక ఆప్షన్ని ఎంచుకొని పక్కనే ఉన్న క్యాప్చా కోడ్ని క్యాప్చా దగ్గర ఎంటర్ చేసి గెట్ మొబైల్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేస్తే పైన వీడియోలో చూపుతున్న విధంగా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క నేమ్ అనేది షో కావటం జరుగుతుంది. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ పొందిన తర్వాత పైన వీడియోలో చూపుతున్న విధంగా ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ దగ్గర మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేసి క్యాప్చా దగ్గర పక్కన బాక్స్లో ఉన్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీరు PM కిసాన్ ఈకేవైసీకి రిజిస్ట్రేషన్ చేసుకున్న మొబైల్ నెంబర్కి ఆరు అంకెల ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. అక్కడ మీ ఓటీపీని ఎంటర్ చేస్తే మీ యొక్క వివరాలు పైన వీడియోలో చూపుతున్న విధంగా షో కావటం జరుగుతుంది. ఒకవేళ మీకు పైన వీడియోలో స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా ఇది ఎఫ్టీఓ ప్రాసెస్ చేయబడిందని చూపిస్తే పిఎం నిధులను విడుదల చేసిన తర్వాత కొద్ది రోజులకు అమౌంట్ క్రెడిట్ చేయబడుతుంది. మీకు చెల్లింపు అయిన తర్వాత అక్కడ మీ యొక్క బ్యాంకు యొక్క ఖాతా వివరాలు షో కావటం జరుగుతుంది.